యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. సర్వలోక న్యాయాధిపతి అనే అంశాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. ఆదికాండము 18వ అధ్యాయము 25వ వచనం ప్రకారము, ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక, నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట నీకు దూరమవుగాక. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా? ఈ యొక్క వాక్యమును బట్టి దేవుడు నీతిమంతుడు మరియు న్యాయమైన న్యాయమూర్తి మరియు నీతిమంతులు చెడ్డవారితో కలిసి బాధపడ్డానికి ఆయన అనుమతించడండి. అతను ఎల్లప్పుడూ సరైనది మరియు న్యాయమైనదే చేస్తాడు. నీతి న్యాయంతో జీవించడానికి మనం కృషి చేయాలని ఈ యొక్క వాక్యం మనకు గుర్తు చేస్తుంది. మనం ఇతరులతో గౌరవం మరియు న్యాయంగా వ్యవహరించడానికి ప్రయత్నించాలి మరియు దేవుని దృష్టిలో సరైనది చేయడానికి ప్రయత్నించాలి. దేవుడే అంతిమ న్యాయ నిర్ణేత అని మరియు ఆయన ఎల్లప్పుడూ సరైనదే చేస్తాడని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఈ వాక్యము దేవుని కృప మరియు దయకు గుర్తుగా పనిచేస్తుందండి. కొన్నిసార్లు మనం పొరపాట్లు చేసినప్పటికీ కూడా దేవుడు మనల్ని క్షమించి తన కృప చూపడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఎల్లప్పుడూ నిరీక్షణను వదులుకోకూడదు, కానీ పశ్చాత్తాపంతో దేవుని వైపు తిరిగి ఆయన క్షమాపణ కోరాలి. మనమందరము నీతి మరియు న్యాయమైన జీవితాన్ని గడపడానికి కూడా కృషి చేద్దాం మరియు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క కృపను మనం ఎన్నటికీ మర్చిపోకూడదు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్.